భారతదేశ మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి వర్ధంతి సందర్భంగా నివాళులర్పించిన బిజెపి పార్టీ మండల నాయకులు కామారెడ్డి జిల్లా నసరుల్లాబాద్ మండల కేంద్రంలో శుక్రవారం రోజు భారతరత్న అవార్డు గ్రహీత భారతదేశ మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు సున్నం సాయిలు కార్యకర్తలు ఆధ్వర్యంలో వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఈ సందర్భంగా బీజేపీ పార్టీ నసరుల్లాబాద్ మండల అధ్యక్షుడు సున్నం సాయిలు మరియు కిసాన్ మోర్చా మండల అధ్యక్షుడు గుడిసెల యాదగిరి గౌడ్ మాట్లాడుతూ శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని గ్వాలియర్ జిల్లాలో పంతొమ్మిది వందల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన జన్మించారని తెలిపారు. ఆయన భారతదేశానికి మూడు పర్యాయాలు ప్రధానమంత్రిగా పనిచేశారని తెలిపారు. మొదటిసారి ప్రధానమంత్రి పదమూడు రోజుల పాటు పనిచేశారని, రెండోసారి ప్రధానిగా పదమూడు నెలల పాటు పనిచేశారని, మూడవసారి ప్రధానమంత్రిగా పూర్తి కాలం ఐదు సంవత్సరాల కాలం పాటు పనిచేశారని అన్నారు. మొరార్జీ దేశాయ్ మంత్రివర్గంలో విదేశాంగ శాఖ మంత్రిగా కూడా పనిచేశారన్నారు. జనసంఘ్ పార్టీకి అధ్యక్షుడిగా పనిచేశారన్నారు. భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిగా కూడా పనిచేశారని తెలిపారు. భారతదేశాన్ని అభివృద్ధి చెందే విధంగా ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టారని కొనియాడారు. అణుబాంబుల తయారీలో కూడా ఆయన అసాధారణ నిర్ణయాలు తీసుకున్నారని, జీవిత కాలం పాటు అపర బ్రహ్మచారిగా ఆయన జీవితాన్ని గడిపారని అన్నారు. ఆర్ఎస్ఎస్లో సభ్యుడిగా పనిచేసి హిందూ భావజాలాన్ని, భారతదేశ సంస్కృతి సంప్రదాయాలను ప్రపంచ నలుమూలలు చాటే విధంగా కృషి చేశారని కొనియాడారు. భారతదేశానికి ఆయన అందించిన సేవలను గుర్తించి ప్రభుత్వం ఆయనకు దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్నతో సత్కరించిందని గుర్తు చేశారు. అలాంటి గొప్ప వ్యక్తి ఈ రోజు మన మధ్య లేకపోవడం బాధాకరమని సంతాపం వ్యక్తం చేశారు. ఆయన పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ గంగాధర్ గుప్తా, నసరుల్లాబాద్ గ్రామ అధ్యక్షుడు కందిపెద్ద వై మల్లేష్, బూత్ అధ్యక్షుడు ఉల్లెంగ గోపి, బీజేపీ పార్టీ దళిత ఉపాధ్యక్షుడు ఉల్లెంగ పర్వయ్య, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తన జీవితకాలాన్ని ఎల్లదీశాడు. హిందూ భావాలని ప్రపంచాల నలుమూలల చాటి చెప్పారు. ప్రధానమంత్రిగా పనిచేసినప్పుడు భారతదేశాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేయడానికి ఆర్థిక సంస్కరణలను ప్రవేశపెట్టారు. ఆయన విదేశాంగ శాఖ మంత్రిగా పనిచేశారు. చాలా అనుభవం ఉన్న వ్యక్తి. పదవులు చేపట్టారు. రెండు వేల పద్దెనిమిది ఆగస్టు పదహారవ తారీఖున స్వర్గస్థులయ్యారు. అటల్ బిహారీ వాజ్పేయి, అటల్ బిహారీ వాజ్పేయి, మాజీ ప్రధాని గారు, మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు.
నా పేరు జి యాదగిరి గౌడ్, నసరుల్లాబాద్ భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా అధ్యక్షుడిని పనిచేస్తున్నాను. మన మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారు మన భారతదేశానికి మూడు సార్లు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. పది కాలం కూడా ఐదు సంవత్సరాలు, మొదటిసారి పదమూడు రోజులు, రెండోసారి పదమూడు నెలలు, మూడోసారి ఐదు సంవత్సరాలు పది కాలం పూర్తిగా ఎంతో చాలా బాగా చేశారు. అదేవిధంగా ఆయన మన భారతదేశంలో పూట ఎన్నో ఆర్థిక సంస్కరణలు కూడా తీసుకొచ్చారు. అతనికి మన భారత రత్న అవార్డు కూడా అవార్డు గ్రహీత. అతను మన భారత మధ్యప్రదేశ్ నందు జన్మించినారు. మన ప్రియతమ నాయకులు అటల్ బిహారీ వాజ్పేయి వాజ్పేయి గారు ఇవాళ మన మధ్యన లేకపోవడం చాలా చింతాకరం. సానుభూతి వ్యక్తపరుస్తున్నాము. అతని జ- ఆ ఆత్మకు నివాళులర్పిస్తున్నాం. అటల్ బిహారీ వాజ్పేయి, అటల్ బిహారీ వాజ్పేయి.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.